Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యయ్యో, కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్కే ముద్దు అన్నారు. నా బిడ్డ నాకే ముద్దు లాలి పాట పాడుతున్నది తల్లి. అలల్లా లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఏడువాసే చంద్రాల జోలాలి జోలు. అలలా లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఏడువాసే చంద్రాల జోలాలి జో జో. బిడ్డ ఏడిస్తే నిన్ను ఎవరు జోలాలి జో జో, ఎత్తుకోలేరు బిడ్డ జోలాలి జో జో. అలా ఏడ్చినా నీ కళ్ళు జోలాలి జో జో, ఎండి నీలాలు బిడ్డ జోలాలి జో జో. ఓ ఆయి ఓ ఆయమ్మా. గానాడు ఆ బిడ్డకు చుట్టబెట్టి లాలి పాటలు పాడినమ్మా. లాలి పాటలు పాడిన తల్లికి సంతోషం ఆగలేక బిడ్డనెత్తుకోని కన్న తల్లి జాలారి రేవుళ్ళ కట్టి బిడ్డకు తానం పోతానన్నదా. బిడ్డకు తల్లి ఏనాడు తానం పోతాండు, యమలోకం లోపట యముడు కాయ పోతాండు, బ్రహ్మలోకం లోపట బ్రహ్మకు దింపుతున్నాడమ్మా. తానం పోతి కన్న తల్లి భవనాల రేటు కట్టింది. బిడ్డకు మాత్రం అనగా పక్కలేసుకొని కన్న తల్లి అలా పండుకుంటాను రామనా. గాలారి కన్నుల్లా రామ రామ. ఓరే ఆపనిద్రలో రామరామో.
ఇక్కడ జరిగిన సంగతి యమలోకం లోపల, ఈ యమలోకం లోపల ఎవడు కల్లా చూసేనా, పాలపాశం పట్టేనా, గద పూజ పెట్టేనా, తల్లి వేటి కచ్చేనా, ఎవడు రానే వచ్చేనా. అయ్యో తల్లి ముత్యాలగన్ని నీకు భూమి అన్నప్రాసన ఒడిసింది, దా యమలోకం తీసుకుపోతారు రా.
అమ్మమ్మ యమధర్మరాజంటుడు ఏమిటే ముత్యాలగన్నే భూమి మీద బాగి తేరిందే బిడ్డ, రావే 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 రావని తల్లి జీవికి పాల పాశం వేసి తల్లి జీవి ఏనాడు మిగిలితండు కలలోన కళ్ళ తల్లి ఓరి నారాయణుడా నారాయణ, ఆదినారాయణుడా నారాయణ,
నారాయణ
నాయన సంగమయ్యా సంగమయ్యా,
నాయనా దంగమయ్యా దంగమయ్యా
నాయనా యమ ధర్మ మహారాజా,
నాయనా యమధర్మరాజా
నా యొక్క జీవికల్లా నాన్నగారు
నా యొక్క జీవితల్లా
పాలభాష వేసినావా ఓ నాయనా,
పాలపాట వేసినావా ఓ నాయనా,
నా జీవనిక్కుతున్నవయ్యా యమ ధర్మరాజా,
నీకున్నవయ్యా యమధర్మరాజా,
నీతోటి పాటగానే ఓ నాయనా, నేను యమలోకవత్త కాదే ఓ నాయనా,
నీతోటి పాడుగానే ఓ నాయనా, యమలోకమత్తగానే ఓ నాయనా,
బిడ్డ పుట్టాని నాడు ఓ నాయనా,
బిడ్డ పుట్టాలి నాడు ఓ నాయనా,
నాకు బిడ్డ దుఃఖమాయ దుఃఖమాయనా,
బిడ్డ దుఃఖమాయ దుఃఖమాయనా,
ఏడల్లా తర్వాత ఓ నాయనా,
ఏళ్ళ తరువాత ఓ నాయనా,
నాకొక్క బిడ్డ పుట్టే బిడ్డ పుట్టనా,
నాకొక్క బిడ్డ పుట్టే బిడ్డ పుట్టెనా,
నా బిడ్డ చంద్రాల చంద్రాల,
నా బిడ్డ చంద్రాల చంద్రాల,
3 నెలల బిడ్డ కాదే ఓ నాయనా,
3 నెలల బిడ్డ కాదే ఓ నాయనా,
ముక్కుల్ల పచ్చలల్ల అరపాయనా,
ముక్కుల బక్కుల ఆరబాయనా,
బిడ్డ కావాలి పిలిచినానా నా బిడ్డ,
నా బిడ్డ
నా తడి నాదా ఓ నాయనా.
ఓ నాయనా,
3 నెలల బిడ్డ బిడ్డ కాక ముక్కుల్లా పచ్చూలే నా బిడ్డ కారాలేదు, అవ్వంట బిడ్డ నన్ను పిలిచినాదా నానంట బిడ్డ బిడ్డ విలువకపాయే బిడ్డ మీద నానా నాకు భ్రమ తీరినాదా బిడ్డ మీద అయ్యా నాకు ప్రేమ తీరినాదా నీతోటి నాను యమలోకమత్తే నా భర్త మూగవాడు నా బిడ్డాడి విల్లా అయ్యా.
3 నెలల బిడ్డ ముక్కుల బక్కులే అవ్వంట బిడ్డ నన్ను పిలిచినారా నానంట బిడ్డ బిడ్డ పిల్లల పాయే బిడ్డ మీద నానా భ్రమదీరి నానా బిడ్డ మీద అయ్యా ప్రేమదీరి నానా నీతోటి నానా యమలోకమంతే భర్తముగా వాడు బిడ్డవాడు
ఓ అమ్మా, అరే కథ చెప్పన్నావు అన్న.
చెప్పాలి మరి ఊరుకోరుడు.
ఓవా లొల్లి.
ఇక మీరు ఆగురి.
తాగొచ్చు ఒక్కటే
ఆమె ఆమె ఊరుకోరు, ఇంకా మీరు ఇవ్వలే అనుకోరు.
ముఖం
ఒర్రి ఆమె ఊరుకుంటుంది కదా.
ఇప్పుడు ఒక్క దమ్మే తోలు తీసేస్తున్నా ఈడ.
ఒరక
తీస్తా. ఏం చేస్తావే? ఏం చేస్తావే నువ్వు?
ఆగరాదా మనిషి
చిన్న మాట్లాడాలి, ఎందుకు కొడుతున్నావు అంతగానము? జర ఆగు, పిలుచుకోసావు చిన్న బావని.
నానా నేను చచ్చిపోయి నీతోటి నేనత్తే నా బిడ్డ ఆడపిల్ల, నా భర్త మగవాడు, నా కొడుకు మగబాయిగాడు. అప్పటికి ఇప్పటికల్లరు నానా ఆడి వాళ్ళ చేతుల అత్తము దక్కదాట, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కదన్నారయ్యా. ఇక నేను చచ్చిపోతే నా బిడ్డలు రాదే వాళ్ళు, నా అన్న బలగం నాకు ఎవ్వరు లేరు.
నేను చచ్చిపోతే బిడ్డలు కాదే వాళ్ళు నా బలం నాకు ఎవరు లేరు.
నన్ను కన్నావా నాకవ్వలేదే నాన్న, నన్ను కన్నా నానా నాన్న లేక బాయే, నా తోడు పుట్టినోళ్ళు పలువురు రకాలయ్యా నాకు లేరే అయ్యా.
నన్ను కన్నావా అవ్వలేదే నాన్న, నన్ను కన్నా నాన్న నాన్న లేక తొడగొట్టినోళ్ళు నలుగురు అక్కాలయ్యా నాకు లేరే అయ్యా.
10 మంది పిల్లలు నాకు లేకపాయే, అన్నదమ్ముల బలగం నాకు లేరే అయ్యా.
10 మంది చెల్లెళ్ళు నాకు లేక బాయే. అన్నదమ్ముల బలగం నాకు లేరే అయ్యా.
నీ కాళ్ళు మొక్కుతా నాన్న అయ్యా.
కాళ్ళు మొక్కుతా నాన్న.
ఓ నాయనా యమ ధర్మరాజా, వంతగచ్చిన గండు గంతేసిన తప్పదన్నరయ్యా. నాయనా ప్రాణం పోయే కాడికే పాదాలు నడిచిపోతాయట, నీతోటి యమలోకం వస్తా గాని మూడు గడ్డలు నానా నాకు సెలవు పెడితే నా భర్త కత్తిరి కాడ ఉన్నాడు నాన్న.
3 గడియలు నాన్న నాకు సెలవు పెడితే
నా భర్త ఇంటికి వచ్చినాక నా ఏడేళ్ల కొడుకు వరవర రాదు ఇంటికి వచ్చినాక నా ఇద్దరు పిల్లల తీసి నా భర్త చేతులు పెట్టి నీతోటి అయ్యా యమలోకము నాన్న నేను వస్తా గాని
ఇద్దరు పిల్లల తీసి భర్త చేతుల పెట్టి నీతోటి అయ్యా యమలోకము నాన్న నేను వస్తా
గన్నదే గా మాట గా తల్లి ముచ్చాలని ఓ నాయనా యమధర్మరాజా, నా బిడ్డ 3 నెలల బిడ్డ గారు ముక్కుల పత్రాలు అవ్వని పిల్లలు ఆశీర్వదయ్యా. నాయనా నాకొక 3 గడియలు సెలవు పెడితే నా భర్త చేతిలో పెడితే నా కొడుకు చేతిలో పెట్టి కొడుకును బిడ్డను భర్త చేతిలో పెట్టి బిడ్డను వస్తున్నదట. ఆనాడు మాత్రమే యమధర్మరాజు, ఓ బిడ్డ నీకు 3 గడియలు సెలవు పెడతానా, అటువంటి మాత్రం 3 గడియలకు నువ్వు రాపోతే నీ పక్కటలన్నీ దుఃఖాల గుద్ది అటువంటి ఎవరో ఒకరు తీసుకుపోతానని బరబర బరబర వంట వండి పాలబిడ్డ అవతారం ఎత్తి అందిరికో మీద కూర్చుండి ఎదురు చూస్తానమ్మా.
మరి కానాడు కొడుకు వరాల రాజు మళ్ళా మొన్న కొడుకు అదిగో దందల పుస్తకాలు దగ్గర పెట్టుకొని కానాడు భవనాలు పెట్టి దందన్ దందన్ దందన ఏడళ్ళ కొడుకు చేరవచ్చిండు. వచ్చి అతడు పుస్తకాలు వేసి అవ్వ అవ్వ అని పిలిస్తే చూడమైన అవ్వ చూడమైనా మరి కానాడు అయ్యా మందం మీద ఉన్న అవ్వ కాదు, మంచం మీద ఉన్న తల్లి మంచం కింద పడ్డదట. మరి కానాడు చూడే మరి కళ్ళకెళ్ళి నీళ్ళు తిరుగుతానే కానాడు కాలికాల మాట్లాడుతుంది ఎర్రని శుభ్రత ఉన్నది. అమ్మని కళ్ళ చూసిండే కొడుకు కళ్ళాలు కింద ఉరికొచ్చి అవ్వా అవ్వా ముత్యాల కన్నే అవ్వా నేను పోయినప్పుడు నువ్వు మంచిగున్నవే, అవ్వా నేను వచ్చేవరకు నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, అవ్వా నువ్వు కాలి కాలి మాత్రం ఎర్రని చూపుడు చూస్తాను, అవ్వా నీకేమన్నా కలిగిందే అవ్వో, అవ్వా నీకేం కట్టం వచ్చింది, నేను ఏడళ్ళ కొడుకున్నా అవ్వ నాతోనే చెప్పు అవ్వా అడగలే మిత్ర
కొడుకా వాళ్ళ మాత్రం అనగా అమ్మ నీకు ఏం రోగం వచ్చింది అంటున్నా. కొడుగా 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 వరాల రాజా నాయనా యమలోకం లోపట నాకు యముడు కాయ పోసిండురా. బ్రహ్మలోకము లోపట కొడుకు నాకు బ్రహ్మకు దింపిండురా. కొడుకా తిన్ను తిన్ని మొక్కలారా, తిన్ను తిన్ని మొక్కలారా,
అసలు లంజలు అసలు నాకు అర్థం కాక అమ్మని దెంగ పట్టుకొని
కొడుకా వరాల రాజా, కొడుకా వరాల రాజా, కొడుకా ఇక నేను బతకలేనురా. భూమి మీద బాకి తీరినా యమలోకము లోపట కొడుకు ఎవరికాయ గోసిందిరా. బ్రహ్మలోకం లోపల కొడుకా నాకు బ్రహ్మ గోలింపే కదరా నాయనా, నన్ను నీ భూమంతంది కొడుకు కాడురమ్మని యుద్ధాన్నిరా కొడుకా, ఇక నేను
సరే ఏదో అమర
అంటే గరంతో ఎందుకు?
బతకలేను.
చాలు
నీ చెల్లె చిన్న పిల్లరా, 3 నెలల బిడ్డ
మొన్ననే ఏమో నేను తీసుకోవాలి తాగురా, గల్లీలో ఇజ్జత్ పోతుంది ఫాల్తు లంచం వాళ్ళు.
అడక తినే లంచం ఉండాలి.
ఆనాడు ఆ కన్న తండ్రి ఒక మాట అన్నది. ఏమన్నదయ్యా కొడక, అయ్యా నేను బతికినాడు బతకనన్నది.
బాగా ఏమంటే పోతుంది ఇజ్జతు.
కొడక మరి ఎవరు వచ్చే నాకు బలబులు పగ్గాలు చక్కగా కొనుక్కోమన్నది.
ఆ.
అవ్వా ముత్యాల
కాదు కానీ మనం
అయిపోతుంది అయిపోతుంది.
అవును అవును. అవును.
కత్తిన ముచ్చట్లు ఆ పోయింది ఆగింది. ఆ ముచ్చట వదిలిపెట్టింది ఎప్పుడైనా తోలం కంచది మనమైనా రేపు కంచే.
వదిలిపెట్టు.
అవ్వా ముత్యాల కన్ని అవ్వా నువ్వు కూడా వెళ్ళిపోతావా, నువ్వు కూడా వెళ్ళిపోతావా?
ఏయ్. ఆ. ఏయ్.
నా కొడుకు ఏడల్లా కొడుకు ఏడల్లా వరాల రాజు అవ్వ మీద నీడబడ్డడమ్మా, అవ్వ మీద నీడబడ్డడమ్మా. అవ్వ ముత్యాల కన్ని నేను ఏడల్లా కొడుకుని అవను వెళ్ళిపోతాను.
అయ్యో
అమ్మ మాకు చూడ చుట్టాలు లేరు, అమ్మ మాకు వాడ బంధువు లేరు. అమ్మ 10 రూపాయలు మేము లేకుండా పాలలు మేము నల్లన్నరే. అవ్వ వెనక ముందు ఎవరన్నలేరా,
రామ రాఘవ రామ
వెనక ముందు ఎవరన్నలేరా.
రామ రాఘవ రామ.
అవ్వా ఏడళ్ళ కొడుకు నన్ను పిలిచినవు కొడుకా, నేను బతకనరా. తొడబుట్టిన తెల్లని చేతులు పెట్టి అన్నావు. అవ్వా ఆడల చేతులు అర్థం ఆడక మొక్కల చేతుల పిల్లలు దక్కరే. ఓ చీకుడు ఎత్తుకొని ఏం పెట్టు కావాలి అవ్వ, మాకెవరున్నదే అవ్వ, నీతో ఒక అక్క ఉన్నా కానీ మేము పెద్ద ఇంటికి పోదువా, నీతో ఒక్క చెల్లిందా కానీ మేము చిన్నార ఇంటికి పోదువా.
అయ్యో పిలుస్తున్నాను.
అమ్మ చిన్నవల బలగమన్నలేదు, అబ్బో పెద్దవల బలగమన్నలేదు.
అదే అప్పటికి ఇప్పటికన్నారు. అవలేని పిల్లలు అంగళ్ళ పాలు, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు అన్నారు. అవలచ్చిన పిల్లలు ఉంటే ఎవరిల్ల పంట పోతే తల్లి మింగిన పిల్లలను చిట్టుకల్లా పోరగలరు ఎంతమంది ఎన్ని తీర్లు అంటారు. అవ్వ వచ్చాలండి మామూలు ఎవరి దిక్కున్నది, ఏ దిక్కున్నది? అవ్వ మన తెల్ల ముందల తెల్ల ముక్కల పడుతున్నారు, మూడు తెల్ల తెల్ల కానీ ఆరు వీళ్ళ దడుగు పుట్టింది. అప్పటికి ఇప్పటికి అంటారు అన్నలున్నదాలు ఆకున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అన్నారు. వావ ఏడు ఇల్లు అనుకున్న ఎవడకు ఎత్తున్నది అవారి కలిగి ఉన్నది ఆడకి 12 పండుగలు వస్తే మావ సీరే పెడుతుందో మావ జాకిరి పెడుతూ ఆడవిల్లు ఆశపడుతులే అవ్వ. అవ్వో అన్నము లేని పిల్లలు చేతులే పెట్టరు, పట్టలు లేకపోతే బంజరు పన్నరు, అమ్మ లేకపోతే సైతం పన్నరు. అవ్వా అవ్వ ఉన్ననాడు అవ్వ కరువద పోగరు వాళ్ళరే. అవ్వా మేమంతో సాగుకైనా అవ్వా నేను కూడా వెళ్ళిపోతానవ్వా. అవ్వా అప్పటికి ఇప్పటికన్నారు. అతను ఏమందరం రాజు తోటి నా ఏడళ్ళ కొడుకు వరల రాజు ఉన్నాడు. నా కొడుకు ఇస్తాడు ఒక మాట చెప్తే అవనేమంతా వెళ్ళిపోయి అవ మన తెలుగు దాదుకోవే.
అయ్యయ్యో నా కొడుకు,
అయ్యయ్యో నా కొడుకు,
అయ్యయ్యో నా కొడుకా,
అయ్యయ్యో నా కొడుకా,
వరాల మహారాజా
వరాల మహారాజా.
నాయనా, ఒక మాట అన్నవురా కొడుకు బాబా, తెల్ల పుట్టింది తెల్ల తెల్ల పిల్ల, నేను మొగోల్ని మగ పురుగోల్ని అవ్వా.
అవ్వా
పొద్దుకు 3 సార్లు మన సెల్లె పాలు వీకే సెల్లె, నువ్వు చచ్చిపోయినాక సెల్లకు పాలు ఎవరిస్తారే అవ్వా. పొద్దుకు 2 సార్లు తారం పోసేది సెల్లకు, తానం ఎవరు పోతారే అవ్వో. నువ్వు భూమి మీద ఉంటే సెల్లకు పాలెత్తి రాదుకుంటావు, నేను ఉన్నా ఒక్కనే పోయినా ఒక్కనే, నీ అంతు సాగుకే అవ్వా అని ఎవలోకం పోతానంటానవురా కొడుక. నా కొడుకరా కొడుకో వరాల రాజా, నువ్వు చిన్నవాని నీవైనా నీ గుణమెంత బిర్రా బిర్ర ఉన్నది కొడుకు, నీ జ్ఞానం ఎంత కొడుకా, నీకు జ్ఞానం ఎంత ఉండే, నీకు ఎవరు చెప్పిన బుద్ధి బుద్ధులున్నాయి కొడుకా, ఎవరు చెప్పిన జ్ఞానం జ్ఞానం ఉండే నానా, నా వంతు సావుకు కొడుకు యమలోకము కొడుకా, నువ్వు పోతానల్లవు నాన్న, వంతకచ్చిన గండం గంతు చేసిన గాని అది తప్పబోదురా కొడుకా నాయనా.
కొడుకరా కొడుక, వరాల రాజా, చిన్నవాణి వైనా గుణమెంత మిర్ర మిర్ర ఉన్నది కొడుక, జ్ఞానమెంత కొడుక, జ్ఞానమెంత ఉండి ఎవరు చెప్పిన బుద్ధి బుద్ధులున్నాయి కొడుక, ఎవరు చెప్పిన జ్ఞానం జ్ఞానం ఉండే నానా మంచిగా ఊకు కొడుక, యమలోకం కొడుక, పోతానన్నావు నానా, అంతు తగ్గిన గండం గంటు చేసిన గాని తప్పబోదుర కొడుక,
నువ్వు పొడిసే పొద్దురా కొడుకు, నేను పూకినా పొద్దునురా, నువ్వు వెలిగేటి జ్యోతివిరా నాయనా, నేను ఎన్నడుకున్న ఆరిపోయే జ్యోతిని నాయనా. నువ్వు సిగురచ్చే కొమ్మవు, నేను ఇరిగిపోయే కొమ్మనురా, నువ్వు వెలిగేటి బుగ్గవురా కొడుకు, నేను ఎగిరిపోయే బుగ్గనురా. అమ్మ అంటే కొడుకా నీకు గెన్ని ప్రేమాలని ఇన్ని రోజుల బట్టి నాకు తెలియబాయే.
అవ్వంటే కొడుక, ఇన్ని ప్రేమాలని ఇన్ని రోజుల బట్టి నాకు తెలవపాయే.
అమ్మ అంటే కొడుకు నాకిన్ని ప్రేమాలని ఇన్ని రోజుల బట్టి నాకు తెలియబాయే కొడుకా నాయనా.
అవ్వంటే కొడుక, ఇన్ని ప్రేమాలని ఇన్ని రోజుల బట్టి తెలవపాయే కొడుక,
అవ్వా
నన్ను ఈ భూమి ఉమ్మంటాందిరా నాయనా, కాడు రమ్మని పిలుస్తాందిరా అని సెల్లే పిల్ల పిల్ల నీ సెల్లెనల్లా తీసి నీ చేతిలో నా కొడుకా నీ చేతిలో పెడతానా బిడ్డను తీసింది కొడుకు చేతిలో పెట్టింది, కొడుకు చేతిలో పెట్టంగా పెట్టింది గాని కళ్ళ తల్లికి పానమునమ్మా బాయే అని చచ్చిపోయినాక నా బిడ్డను నా కొడుకు సాతుడు చంపుతుడా అని నాయనా కొడుకు తెచ్చిన బిడ్డను తీసుకున్నది.
తెల్లనల్లా తీసి చేతిలో నా కొడుక, చేతిలో వెళ్తానా
ఓ కొడుకో నువ్వు మొగోనివిరా కొడుకా, మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు అన్నారు, నీ చెల్లె ఆడపిల్లరా కొడుకా, కొంటె భూములు దొరుకుతాయిరా నాయనా, కొంటె జాగలు దొరుకుతాయి, తమ్మితే బావి కనిపిస్తుంది నా కొడుకా, కడితే ఇలాంటి ఇల్లులు కనిపిస్తాయి గాని ఇక తోడ పుట్టిన తోడు 90 ఆవిడవైనా తోడు దొరకది కొడుకో, 80 ఆవిడవైనా ఎల్లగానా రాదు నాయనా.
తోడబుట్టిన తోడు 90 ఆవిడవేనా తోడు దొరకది కొడుక, 80 ఆవిడవేనా ఎన్నగానా రాదు
నీ సెల్లెనల్లా తీసి నీ కాళ్ళ మీద కొడుకా నీ సెల్లెనెత్తానుల్లా నాయనా, నీకు దండం పెడతానరా కొడుకో.
తెల్లనల్లా తీసి కాళ్ళ మీద కొడుకా తెల్లనెత్తా ఉన్నా
ఎన్ని రోజులున్నా నువ్వు మొగోనివి, నీ సెల్లె కాలు మొక్కుటోనివిరా. నీ సెల్లె నీ కాళ్ళు మొక్కేది కాదు కాని కొడుకా, నా కర్మ తక్కువాయి, నీ సెల్లె కర్మ తక్కువాయి, నీ సెల్లెనల్లా కొడుకా నీ కాళ్ళ మీద కొడుకా నీ సెల్లెనుత్తానుల్లా నా కర్మ తక్కువాయి, నీ కాళ్ళు కొడుకా మొక్కుతానా కొడుకా, చదువుకుంటే పుణ్యం నాయనా.
తెల్లనెల్లా కొడుకా కాళ్ళ మీద కొడుకా తెల్లనెత్తా ఉన్నా కర్మలకు నీ కాళ్ళు కొడుకా మొక్కుతానా కొడుకా చదువుకుంటే పుణ్యం
నేను చచ్చిపోయినాక కొడుకు ఈ పోరి పాడు వాడరా, ఎవని కళ్ళవు ఎవని పిండము, ఎవని సాట్ల కళ్ళ ఎవని గుట్ల కూలింది ఈ పోరి.
వాళ్ళకు వారానికి ఒకసారి పెట్టాలి ఉన్నదా? ఉన్నాయి పాలు
ఈ పోరి పాడు వాడా, ఈ పోరి పుట్టింది మా బాధ వచ్చింది, ఈ పోరితోటి నాకేమారటం అని నీ సెలినొక్క దెబ్బ
వాళ్ళకు ఉన్నదా? మళ్ళా పెట్టాలి 2 గంటలకల్లా.
తెల్లనొక్క దెబ్బ
దెబ్బ కొడితే కొడుకా, నీ సెల్లెనొక్క మాట ఆ మాట తిడితే కొడుకో, నేను పుట్టిన తోడు మా బాధ వచ్చిందట, మా అన్న కొట్టిండు మా అన్న తిట్టిండా అని ఏ బాయిలల్లా వాడు
దెబ్బ కొడితే కొడుకా తెల్లనొక్క మాట మాట తింటే కొడుకా మహిళవాడు అవరావే అవ్వ అవరావే అవ్వ.
అవ్వరాదే అవ్వరాదే సెల్లని తీసి నా చేతిలో పెడుతున్నావు, సెల్లని తీసి నా కాళ్ళ మీద వేసినావు. కొడక తోడ పుట్టిన తోడు 90 ఆవిడ దొరకదు, ఎన్నదనుకోని పుట్ట సెల్ల 80 ఆవిడ దొరకదు అని కొడుకు కాళ్ళ మీద వేసి కలకల కలకల కన్నీరు. అందరాజు రాజు మరి రాదు.
గ్లాసు కూడా. అయ్యయ్యో బామ బామ ముచ్చలగల్లి 7,000 ఏమోలైనా నాయంబడి పడ్డారమ్మా. బిడ్డ నల్లా తీసినాడ భార్య చేతుల పెట్టినాడా. బిడ్డ నల్లా కొట్టబోకు, బిడ్డ నల్లా తిట్టబోకు, కొట్టినా చూడరాను తిట్టినా చూడరాను. అటువంటి బిడ్డ తీసిన భార్య చేతులు పెట్టిండమ్మా. అమ్మా విల్ల విల్ల ప్రాణమైన ప్రాణమైన వదిలినాడా.
విలవిల ప్రాణం పెడుతున్నప్పుడు కొడుకు వరాలు రాజా, మీరు నాన్న కొడుకు ఇక నేను బతుకునరా కూడా కానీ భారత మీద వాడు ఏడుతంటే ఎవరయ్యా తల్లి కింద తండ్రి కింద మరి కొరువు చేసేవాడు వీరసేన మంత్రి వీరలచ్చిందేవి మాత్రం అనగా పౌడంపి రాజు ఇంటి కాదు లొల్లైతుందని రాను రాను భవనాల ముందుకొచ్చినమ్మా. ఏనాడు కళ్ళ తల్లి ముత్యాల కల్లి వీరసేన కళ్ళ చూసింది. భద్రమ్మదేవి కళ్ళ చూసి అమ్మ భద్రమ్మదేవి, నాయనా వీరసేన, నా భర్త చచ్చిండయ్యా, ఇక నేను బతుకనాయనా, నా కొడుకును తీసి నా బిడ్డను తీసి నీ చేతిలో పెడతాను నాయనో, సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపం అన్నది. ఇద్దరు పిల్లలు తీసింది. కులం తక్కువడు వీరసేన మంత్రి వీరలచ్చిన చేతులు పెట్టి పిల్లపిల్ల కొట్టుకున్నది. ప్రాణంలో విడిచినాది పిల్ల పిల్ల కొట్టుకుందిరా.
విలవిల్లా కొట్టుకున్నది.
ఇలా ఇలా కొట్టుకొని ప్రాణం విడిసింది. ఓ రాఘవా ఓ.
ఆనాడు చూడవయ్యా, మరి కులాన మాలవారి చేతులు నువ్వు మరి బిడ్డల కొడుకులు చేతిలో పెట్టి విలవిల విలవిల ప్రాణం వదిలేసి ఆ తల్లి కాదు రామ రామచంద్ర అమ్మ కాదు నారాయణోడా నారాయణోడా నారాయణ అయ్యో నా అవ్వరావే రాయవో అవ్వ ముత్యాల కన్నే రాయవ్వ అవ్వ నాయనా బౌడంబురాజం మాకు అవ్వ పోయిన ఆయన ఉండపాయే నాయన పోయి అవన్న ఉండపాయే. అవ్వరావే అవ్వో అవ్వరావే అవ్వరా ఒక కొడుకుని కానీ ఒక్క బిడ్డలు కానీ చక్కని కాకులే పాలు మమ్మల్ని చెప్పే అవ్వంగా నాన్న చెప్పే అవ్వో వల్ల వల్ల కొడుకు అవలా పొయ్యా వచ్చే కళాకాల కొడుకు కన్నీరన్నా తీసే అవ్వయ్య రాజు దెబ్బ మీద పడి కలకల కలకల కన్నీరు వల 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 కొత్త ఉన్నదమ్మా. ఆ కన్నీరు కంటే మరి ఆనాడు కులాల మాల వాళ్ళొక్క మాట అన్నాడు. కొడకల్లుడా పడికి ఎప్పటికైనా వచ్చే దొరక రకమాల అన్నాడు.
అయ్యో కొడుకా వరహాల రాజా, నీ అవరి వాడు మీ అవరేసి రాదు, నీ నాయన వాడు మీ నాయన వేసి రాడు. పండుకుండ కుండ మాత్రం తినకపోతే పాసిపోతుంది, సచ్చిన పిల్లి ఉంటే మాత్రం దానం చేయకపోతే వాసన పడుతుంది. కొడుకా మీ అవ్వయ్య రాజు చెప్పలు కానీ ఉంటా కానీ చీలారు కూడా నీ చేతికి ఇస్తాను. అడవండి మీ అవ్వకు మాత్రం ఇల్లు బాగలేదు. అడవిలా బొత్తిని కట్టి రాబోరాదు
కాదు ఆయన కట్టుతా తాగినాకనే పోతుంది.
తాగినాక పో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.